గురుదేవుల పాదపద్మములకు నమస్కరించుకుంటూ మనం భగవద్గీతని పరిచయం చేసుకుందాం. భగవద్గీత ద్వారా మనము ధర్మాలేంటి, అధర్మాలేంటి, భగవద్గీతలోని ధర్మాలేంటి, అధర్మాలేంటి కూడా తెలుసుకున్నాము. భగవద్గీతని ఎందుకు చదవాలి అంటే భగవంతుడు చెప్పాడు కాబట్టి చదవాలి. కాబట్టి మనము భగవద్గీత శ్లోకాల్లోకి వెళ్ళే ముందు, శ్లోకం గురించి వివరణ తెలుసుకునే ముందు మనము అసలు శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడా అనేది తెలుసుకుందాం. మనకి భగవద్గీత బోధించిన శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడా అనేది తెలుసుకుందాము. దేవుడా భగవంతుడా అనేది ఇద్దరు ఒకటే కదా అనేది మనకి అర్థమైన విషయం. దేవుడన్నా భగవంతునైనా దేవుడికున్న పేర్లు కదా, అంతా ఒకటే కదా ఏ పేరుతో పిలిచినా అని మన ఉద్దేశం. మనం చిన్నప్పటి నుంచి మనకు చెప్పిన వాళ్ళు అలా చెప్పారు కాబట్టి మనం కూడా అదే నిజం అనుకున్నాము. ఆ రెండిటికి డిఫరెన్స్ తెలియదు మనకి, కాబట్టి దాని గురించి మనం తెలుసుకుందాము. దేవుడు అంటే అర్థం తెలుసుకుందాం ముందు, తర్వాత భగవంతుడి గురించి తెలుసుకుందాం. దేవుడు అంటే శాస్త్ర ప్రకారం ఆలోచించుకుంటే దేవుడికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలు ఏంటంటే శాస్త్ర ప్రకారమే పరిశీలించి చూసుకోవాలి. శాస్త్ర ప్రకారమే దేవుడు అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. దేవుడికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మం ప్రకారమే దేవుడు అంటే దేవులాడబడేవాడు దేవుడు. ఎప్పుడు మనం ఏ మనిషి అయినా వెతుకులాడబడేవాడే, దేవులాడబడేవాడే దేవుడు. అంటే ఎవరికీ కనిపించని వాడు, ఎవరికి అర్థం కానివాడు. ఎందుకు అంటే ఎవరికి అర్థం కాలేంతవరకు దేవుడు అంటే ఏ శాస్త్రవేత్తలైనా ఏ ఆధ్యాత్మిక పండితులైనా దేవుడు గురించి ఇది అని చెప్పలేకపోయారు నిర్వచనం. ఎందుకంటే ఆయన ఎవరికి కనిపించేవాడు కాదు, వినిపించేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు. కాబట్టి దేవుడు అంటే ఎందుకు అంటే దేవుడికి ఒక ధర్మం ఉంది. ఆ ధర్మం ప్రకారము దేవుడు కనిపించేవాడు కాదు, వినిపించేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు. అంటే రూపము లేదు, నామము లేదు, క్రియ లేదు. దేవుడికి రూపనామ క్రియలు లేనివాడు అంటారు దేవుణ్ణి. అలాంటప్పుడు ఆయన మనకు కనిపించేవాడు కాదు కదా, మాట్లాడేవాడు కాదు, అలా అని పని చేసేవాడు కాదు. కాబట్టి ఆయన ఎవరికీ తెలియబడడు. కాబట్టి దేవులాడబడేవాడే దేవుడు అనే ఒక అర్థము మనకి బ్రహ్మ విద్యా శాస్త్రం ప్రకారము చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది. కానీ జ్ఞానము బ్రహ్మ విద్యా శాస్త్రము అంటే చాలా పెద్దదైన శాస్త్రము. ఆధ్యాత్మికం అంటేనే ఆత్మని అధ్యయనం చేయటం అని తెలుసుకున్నాం మనం. ఆ ఆత్మ విషయాలు తెలుసుకోవటం అంటే సూక్ష్మ విషయాలు, స్థూల విషయాలు ఉంటాయి అందులో. ప్రపంచ విషయాలేమో స్థూల విషయాలు, అవి ఏ మనిషికైనా చాలా ఈజీగా అర్థమైపోతాయి. కానీ స్థూల విషయాలు, కంటికి కనపడని విషయాలు అంటే దేవుడి విషయాలు, దేవుడు ఎప్పుడు కనపడని వాడు కాబట్టి సూక్ష్మంగానే ఉంటాడు. సూక్ష్మమైన వాడి విషయం మనం తెలుసుకోవాలి అంటే సూక్ష్మ జ్ఞానం కావాలి మనకు కూడా. స్థూల జ్ఞానాన్ని, స్థూల కన్నుల్ని వదిలేస్తేనే మనకి సూక్ష్మమైన జ్ఞానము, సూక్ష్మమైన కనులు ఉంటేనే, అంటే జ్ఞాననేత్రం ఉంటేనే మనకి సూక్ష్మమైన స్థూలమైన దేవుడు కనపడగలడు. దేవుడు గురించి కనపడటం కాదు, సారీ, దేవుడు గురించి తెలియబడతాయి విషయాలు మనకి, స్థూల విషయాలు, సూక్ష్మ విషయాలు. కాబట్టి ఎంతో జ్ఞానం, దేవుడి పట్ల శ్రద్ధ ఉంటేనే జ్ఞానం మనకి అర్థమవుతుంది. జ్ఞానం అంటే ఆయన దేవుడి గురించిన విషయాలు. కాబట్టి దేవుడు తెలియబడని వాడు. కాబట్టి దేవుని జ్ఞానయోగంలో భగవద్గీతలో ఏమని చెప్పాడంటే, నేను జ్ఞానయోగంలో మొదటి శ్లోకంలో ఈ రహస్యమైన జ్ఞానమును నేను సృష్టి ఆదిలోనే సూర్యునికి చెప్పి ఉంటిని అని చెప్పాడు దేవుడు. అంటే జ్ఞానమును సృష్టి ఆదిలోనే దేవుడు చెప్పాడు.
మొట్టమొదట శ్లోకంలో ఈ రహస్యమైన జ్ఞానమును నేను సృష్టి ఆదిలోనే సూర్యునికి చెప్పి ఉంటిని అని చెప్పారు దేవుడు. కాబట్టి ఆయన విషయాన్ని మనం తెలుసుకోవాలంటే దేవుడి విషయాన్ని ఈ రహస్యమైన జ్ఞానమును అన్నారు. ఏ రహస్యమైన జ్ఞానమును? దేవుడి యొక్క రహస్యమైన జ్ఞానమును. అంటే అది అతి రహస్యంగా ఉందనే కదా మనం గ్రహించవలసిన విషయం ఇక్కడ. అతి రహస్యమైన విషయాన్ని నేను సృష్టి ఆదిలోనే సూర్యుడికి చెప్పబడ్డాను కృష్ణ అని చెప్పారు. అలాంటప్పుడు మనకి ఎంతో రహస్యమైందంటే బట్టబయలు కానిది అని అర్థము. అంటే మనకి ఈజీగా తెలిసేది కాదు అని అర్థం కదా అక్కడ. కాబట్టి ఎంతో రహస్యమైన దాన్ని మనం ఎంతో శ్రద్ధతో సూక్ష్మ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటేనే, అర్థం చేసుకోగలిగితేనే మనకు దేవుడు విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఎంతో శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఉంటేనే దేవుని విషయాలు మనకి అర్థమవుతాయి. దేవుడు ఏం చేశాడు ఇక్కడ? దేవుని విషయాలు దేవుడికి తప్ప ఏ మానవుడికి తెలియదు అనే సూత్రం కూడా ఉంది ఇక్కడ. దేవుడి విషయాలు ఏ మనిషికి తెలియదు, దేవుడికి ఒక్కడికే తెలుసు. దేవుడి జ్ఞానం దేవుడి ఒక్కడికే తెలుసు. ఎందుకంటే ఆయన సృష్టికర్త. సృష్టికి పూర్వం, సృష్టించిన తర్వాత ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆయన విషయాలు, ఆయన పుట్టుకలు, ఆయన సృష్టించిన విధానం ఏ మానవుడికి తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుసు. కాబట్టి ఆయన విషయాలు మానవులందరికీ తెలియాలంటే ఏం చేయాలి? ఆయనే చెప్పాలి ఆయన విషయాల్ని. కాబట్టి ఆయనే ఎలా తెలియజేశాడు అంటే సూర్యుడికే నేను సృష్టి ఆదిలో తెలియజేశాను అని చెప్తారు. ఆ సూర్యుడికి జ్ఞానం, తన జ్ఞానం తెలియజేసిన తర్వాత ఆ సూర్యుడు మనువుకి, భూమి మీద ఉన్న మనువుకి తెలియజేశాడు. ఆ మనువు అనే చక్రవర్తి మళ్ళీ ఇక్ష్వాకుడు అనే రాజుకి తెలియజేశాడు. ఆ రాజు ప్రజలందరికీ తెలియజేశారు. అప్పట్లో చాలామంది జ్ఞానవంతులై జ్ఞానాన్ని తెలుసుకొని ఆచరణలో పెట్టుకొని చాలామంది మోక్ష పదవిని పొందిన మహానుభావులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు తన ధర్మాల్ని మళ్ళీ తెలియజేయటానికి సృష్టి ఆదిలో ఒకసారి తెలియచేశాడు. కానీ మళ్ళీ తెలియచేయాలి అంటే ఏం చేస్తాడు దేవుడు?
ఏం చేస్తాడంటే ఇక్కడ జ్ఞానయోగంలో 7వ శ్లోకంలో నా ధర్మములు అధర్మములుగా మారినప్పుడు నేనే మళ్ళీ నన్ను నేను సృష్టించుకొని మళ్ళీ నేను వచ్చి నేనే జ్ఞానం చెప్తాను. నా ధర్మాలు అధర్మాలుగా మారినప్పుడు యుగ యుగానికి నేనే వచ్చి చెప్తాను అని గీతలో జ్ఞానయోగంలో చెప్పారు. కాబట్టి మళ్ళీ మనకి సృష్టి ఆదిలో చెప్పబడిన జ్ఞానాన్ని మళ్ళీ ద్వాపర యుగము చివరిలో శ్రీకృష్ణుడి ద్వారా తెలియజేయబడింది. మరి దేవుని విషయాలు దేవుడికే తెలుసు, ఏ ఇతర మానవులకి తెలియదు అన్నప్పుడు శ్రీకృష్ణుడికి ఎలా తెలుసు అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ ఎలా అంటే ఆయన చెప్తేనే మనకు అర్థమవుతుంది. ఎలా అంటే దేవుడు దూత, నా దూతని పంపించి తెలియజేయును అని చెప్పారు. దేవుని దూతని భగవంతుడు అనవచ్చు మనం. దేవుడి దూతని భగవంతునిగా అనొచ్చు. ఇక్కడ కృష్ణుణ్ణి దేవుడు కాదన్నాం. ఇక్కడ ఆయన భగవంతుడే కృష్ణుడు. ఎందుకంటే దేవుడి దూతని భగవంతుడు అని కూడా అనొచ్చు. ఇక్కడ కృష్ణుడిని పరిశీలించి చూస్తే ఈ జగతిలో శరీరమును ధరించి ఆకారంతో ఎవరు పుట్టినా కూడా వారు దేవుడు కాదు. మరి కృష్ణుని పరిశీలించి చూస్తే సాధారణ మనిషిగా లెక్కించబడతాడు. కృష్ణుడు మాత్రము భగవంతునిగా లెక్కించబడతాడు. కృష్ణుడు ఒక్కడే మాత్రమే భగవంతునిగా లెక్కించబడతాడు. అలా లెక్కించడం కూడా ఆ లెక్కించటానికి ఆధారము బ్రహ్మ విద్యా శాస్త్రమే. బ్రహ్మ విద్యా శాస్త్రం ప్రకారమే శ్రీకృష్ణుడిని భగవంతుడు అనొచ్చు. భగవంతుడు మనిషి అంటే ఎవరు అని కూడా మనం చూసుకోవాలి. ఇక్కడ భగవంతుడన్నా మనిషి అన్నా ఇక్కడ దైవ ధర్మములతో కూడుకున్నదే బ్రహ్మ విద్యా శాస్త్రమే ఆధారం. దైవ ధర్మములతో కూడుకున్న బ్రహ్మ విద్యా శాస్త్రమే మనకు ఆధారం. ఎట్లా శ్రీకృష్ణుడు భగవంతుడా, దేవుడా, మనిషి అనేది బ్రహ్మ విద్యా శాస్త్రములో దైవ శాసనముల ప్రకారము భగవంతుడు మనిషి కుమారుడుగా పుట్టాడు. ఇక్కడ బ్రహ్మ విద్యా శాస్త్రం ప్రకారం చూసుకుంటే దైవ శాసనముల ప్రకారము భగవంతుడు మనిషి కుమారునిగా పుట్టాడు.
భగవంతుడిగా పుట్టినవాడు సాధారణ మనిషి శరీరమును ధరించినప్పటికీ, భగవంతుడిగా పుట్టినవాడు సాధారణ మనిషి శరీరమును ధరించినప్పటికీ తల్లి గర్భము నుండే పుట్టుచున్నాడు. కావున అతను భగవంతుడే. ఎందుకనగా అట్లా? ఎందుకనగా తల్లి గర్భము లోపల నుండి సజీవముగా పుట్టినవాడు భగవంతుడు. తల్లి గర్భము నుండి సజీవముగా పుడతారంట. అప్పుడు ఆ పుట్టినవాడు భగవంతుడు అవుతాడు. తల్లి గర్భము లోపల నుండి నిర్జీవ శరీరంతో పుట్టిన తర్వాత ఆ శరీరములోకి చేరిన వాడు జీవుడు, భగవంతుడు కాడు, సాధారణ మనిషి అగును. ఎందుకంటే తల్లి గర్భములో నుండి పుట్టిన వాడు ఒక్కడే భగవంతుడు. మనిషికి భగవంతునికి తేడా పుట్టుకలోనే కలదు. ఎందుకంటే తల్లి గర్భము నుండి అంటే భగము నుండి పుట్టువాడు భగవంతుడు అగును. అంటే తల్లి గర్భము నుండి పుట్టినవాడు భగవంతుడు అగును. తల్లి గర్భములో జీవుడు ఏమాత్రము చైతన్యము లేకుండా శరీరమును పుట్టిన తల్లి గర్భములో జీవుడు ఏమాత్రం చైతన్యం లేకుండా పుడతాడు. పుట్టిన తరువాతే ఆ శరీరంలోనికి చేరువాడు మనిషి అవుతారు. అతను భగవంతుడు కాదు అని చెప్పవచ్చును. ఎవరు సజీవంగా పుట్టుచున్నారు, ఎవరు సజీవముగా పుట్టలేదు అను విషయమును ప్రసవ సమయంలోనే మనం చూసుకుంటే తెలిసిపోతుందంట మనకి. కానీ మనము గుర్తించటానికి మనకు అంత జ్ఞానం లేదు కదా మనుషులకి. మనకు ఆ జ్ఞానాన్ని దేవుడు సృష్టి ఆదిలోనే చెప్తే మనం మర్చిపోయాం, మనకు తెలియదు. కాబట్టి భగవంతుణ్ణి గుర్తించటానికి వీలు లేకుండా పోయినది. రాముని అదే భగవంతుణ్ణి గుర్తించడానికి వీలు లేకుండా పోయింది. కాబట్టి కృష్ణుని పుట్టుకను వివరించుకొని చూస్తే కృష్ణుడు ఎదురు కాళ్లతో పుట్టటమే కాక కాళ్ళు బయటపడినప్పుడు తన కాళ్లను కదిలించాడు. కృష్ణుడు ఎదురు కాళ్లతో పుట్టాడు. ఆ పుట్టినవాడు రెండు కాళ్ళు ముందు బయటికి రాగానే తల్లి గర్భము నుండి కాళ్లను కదిలాడించాడంట. అలా కదిలించి తాను తల్లి గర్భములోనే సజీవముగా ఉన్నట్లు బయటికి తెలియజేశాడు. దీనిని బట్టి కృష్ణుడు భగము నుండి పుట్టినవాడని, భగవంతుడని తెలియచున్నది.
ఈ ఒక్క ఆధారముతోనే కృష్ణుడు భగవంతుడు అని చెప్పుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ భగవంతుడు దైవ ధర్మములను తెలియచేయటానికి మాత్రమే వస్తాడు. భగవంతుడు భూమి మీద పుడితే, జన్మ తీసుకుంటే ఆ జన్మకి అర్థం ఏంటంటే దైవ ధర్మములను తెలియచేయటానికే వస్తాడు. కనుక కృష్ణుడు 126 సంవత్సరాలు జీవించి ఉన్నా కూడా దైవ ధర్మములనే తెలియజేశాడు. కనుక కృష్ణుడు భగవద్గీతను బోధించాడు. మనిషి ఏ ఒక్క దైవ ధర్మమును తెలియజేయలేడు, తల్లి గర్భము నుంచి పుట్టలేడు. పుట్టిన తర్వాతే ఆ శరీరంలోకి జీవుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి మనిషి అన్నారు. తల్లి గర్భములోనే సజీవంగా పుట్టాడు కాబట్టి భగవంతుడు అన్నారు శ్రీకృష్ణుడిని. శ్రీకృష్ణుడు భగవంతుడిగా పుట్టిన తర్వాత దైవ ధర్మములనే తెలియజేస్తాడు. ఆయన దేవుడు దూత, దేవుడు దూత కృష్ణుడు. కృష్ణుడు గత జన్మలో చేసుకున్న కర్మ ప్రకారం పుట్టడు, పుట్టలేదు కూడా. ప్రతి పుట్టుకకు కర్మ ఉంటుంది, కానీ కృష్ణుడు పుట్టుకకు కర్మ లేదు. కర్మ రాసుకొని మరీ పుడతాడు, ఆయన దేవుడి దూత కాబట్టి. కర్మ అతను చేసుకున్నది ఏమాత్రము కాదనమాట. మనిషి పుట్టాలి అంటే ఎవరు పుట్టాలన్నా కర్మ ఉంటేనే జన్మ ఉంటుంది అని దైవశాస్త్రం ప్రకారం తెలుసుకున్నాం మనం. కర్మ వల్లనే మనిషి పుడుతున్నాడని. కానీ కృష్ణుడు పుట్టుక కానీ జీవితము కానీ మరణము కానీ కర్మ చేతనే జరిగినా కూడా ఆ కర్మ అతను చేసుకున్నది ఏమాత్రము కాదు. ఎందుకంటే అతను దైవదూత కాబట్టి అతను రాసుకున్న కర్మ అని చెప్పవచ్చును. కృష్ణుడు పుట్టుకకి కర్మ లేకుండానే తాను అతను కర్మను రాసుకొని మరీ వచ్చి జన్మ తీసుకున్నారు. ఆ జన్మకు, కృష్ణ జన్మకు కావలసిన కర్మను కృష్ణుడు తానే సృష్టించుకొని దాని ప్రకారము వచ్చిపోయేవాడే ఆయన. తాను సృష్టించుకున్న కర్మ ప్రకారము ఆయన పనులు చేసినా ఆ కర్మ వలన కృష్ణుడు బాధపడలేదు. ఎందుకనగా ఆయన కర్మ ఆయనకు ముందే తెలుసు, ఏమి జరుగుతుందో తెలుసు. ముందే తెలిసి ఉండటం వల్ల ఆయనకు బాధే లేదు.
కాబట్టి భగవంతుడు దైవ ధర్మములను తెలియచేయటానికి మాత్రమే భూమి మీద అవతరిస్తాడు. ఆయన దేవుడికి మనిషికి మధ్య వారధి లాంటి వాడు. దేవుని ధర్మాలు తెలియాలి అంటే దేవుడు పనిచేసేవాడు కాదు కాబట్టి దేవుని ధర్మాలు దేవుని దూత ద్వారా మనుషులకి భూమి మీద తెలియబడతాయి. కాబట్టి దేవుని దూత ద్వారానే మనకి దైవ ధర్మాలను తెలియబడతాయి. కానీ ఆయన కూడా సామాన్య దైవదూత దేవుడు అంశాలతో పుట్టినా కానీ ఆయన సామాన్య మానవుడిలాగానే జీవిస్తాడు. ఎందుకంటే మనిషికి తెలియకుండా ఉండాలి కాబట్టి, అది దేవుడు నియమం కాబట్టి సామాన్య మానవుడు గుర్తించలేడు. ఎందుకంటే సామాన్య మానవుడు వల్లే కృష్ణుడు జీవించాడు అన్ని సంవత్సరాలు జీవించినా కానీ. వీరి దేవుడు భగవంతుడికి తేడా ఏంటో మనం తెలుసుకున్నాము. ఎందుకంటే దేవుడు రూపనామ క్రియలు లేనివాడు, ఎవరికి తెలియబడనివాడు, ఎప్పుడు దేవులాడబడేవాడు మాత్రమే దేవుడు అని తెలుసుకున్నాము. కానీ భగవంతుడు అంటే ఏంటి అంటే భగము నుంచి పుట్టినవాడు మాత్రమే భగవంతుడు. తల్లి గర్భము నుంచి సజీవముగా పుట్టినవాడు ఆయన ఒక్కడే, శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే. అది కూడా దైవ శాసనముల ప్రకారం, భగవద్గీత శాస్త్రం ప్రకారమే ఈ విషయం మనం తెలుసుకోగలిగాము. దేవుడి దూత శ్రీకృష్ణ భగవాను దైవధర్మాలను తెలియజేశాడు. అది ఎందులో తెలియజేశాడు? భగవద్గీత, భగవంతుడు చెప్పిన గీతలోనే ఆ దైవ ధర్మాలను తెలియజేశాడు. కాబట్టి దైవ ధర్మాలను మనం తెలుసుకోవాలి కాబట్టి దూతని పంపించాడు. మనం ఆ ధర్మాలని భగవద్గీత శాస్త్రంలో చదువుకొని ధర్మాలను తెలుసుకొని మనము ఆ తెలుసుకున్న భగవంతుడి ద్వారా తెలుసుకున్న ధర్మాలని తెలుసుకొని ఆచరించి ఆ పరమాత్మలోకి చేరాలని, అందరూ ముక్తి పదము పొందాలని కోరుకుంటూ నమస్కారాలు.